అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో శాంతం యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, క్వైట్గా ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనే దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉండట్లా, శాంతంగా ఉండట్లా. విపరీతమైనటువంటి ఒత్తిళ్లతో, గందరగోళమైనటువంటి పరిస్థితులతో, లేదా పరిగెడుతూ, ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో మనిషి ఎక్కడ కూడా ప్రశాంతత అనేది కొరవడింది. ఇంట్లో ఉంటున్నా కూడా ఏదో ఆందోళన, ఏదో ఇబ్బంది, ఏదో ఒక రకమైనటువంటి భయం. ఇది ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు. అంటే దీనికి కారణం మరి సరైనటువంటి మానవ సంబంధాలు లేకపోవడం అవ్వచ్చు, వృత్తిలోనూ వ్యాపారాల్లోనూ మరి ఆరోగ్యకరమైనటువంటి పోటీతత్వం లేకపోవడం అవ్వచ్చు, లేదా సమాజంలో అందరూ కూడా అంటే ఎక్కువ శాతం నకిలీ మనుషులుగా ఉన్నటువంటి ప్రపంచంలో మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, మారుతున్నటువంటి ఖర్చులు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనిషి అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ప్రశాంతంగా లేకుండా ఏదో పోగొట్టుకున్నటువంటి విధంగా గందరగోళ పరిస్థితిలో ఉన్నటువంటిది ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. ప్రతి దాంట్లోనూ మరి పోటీతత్వం ఉంది. ఆ పోటీతత్వంలో నెగ్గుకు రావాలి అని అంటే మనం కూడా నిరంతరం మారితేనే కానీ, చక్కటి నిర్ణయాలు తీసుకుంటేనే కానీ నెగ్గుకు రాలేనటువంటి పరిస్థితి. మరి వీటన్నిటినీ ఎదుర్కోవాలని అంటే మనిషికి ఉండాల్సినటువంటి ఏకైక ఆయుధం శాంతంగా ఉండగలగటం, ప్రశాంతంగా ఉండగలగటం, మౌనంగా ఆలోచించగలగటం. ఈ లక్షణాన్ని ఎవరైతే పెంచుకుంటారో, ఈ దీన్ని ఎవరైతే అమలు పరుస్తారో వాళ్ళు ఖచ్చితంగా బలవంతులుగా తయారవుతారు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేటువంటి సామర్థ్యాన్ని వాళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మనం చూస్తే ఇనుము చాలా బలమైంది. అత్యంత బలమైనటువంటి వస్తువు ఏదైనా మనం ఇనుముని చెప్పచ్చు. ఎప్పుడు చల్లగా ఉన్నటువంటి ప్రదేశంలో ఉండాల్సినటువంటి ఉష్ణోగ్రత ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇనుము చాలా బలమైంది. ఎప్పుడు అది బలహీనపడుతుంది అని అంటే మరి దాన్ని కాలిస్తే, టెంపరేచర్ పెంచి కాలిస్తే అప్పుడు అది అంత బలమైనటువంటి ఇనుము కూడా బలహీనపడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి జీవితంలో కూడా నువ్వు ప్రశాంతంగా కూలుగా ఉన్నంత వరకు ఎటువంటి పరిస్థితి కూడా నిన్ను ఏమీ చేయలేదు, నువ్వు బలవంతుడుగానే ఇనుములాగే నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా నీలో గనక ఆందోళన గనక చేరినట్టయితే, భయం గనక చేరినట్టయితే అది ఒక బలహీనతగా మారి నీలో మరి ఆందోళన ఎప్పుడైతే వచ్చిందో, ఏ రకంగా అయితే ఇనుమును కరిగించడానికి ఉష్ణాన్ని ఉపయోగిస్తామో ఆ విధమైనటువంటి ఉష్ణం మనలో గనక బయలుదేరితే మనం కూడా బలహీనపడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి.
క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు, కష్టమైనటువంటి సమస్యలు ఎదురైనప్పుడు, లేదా ఇబ్బందికరమైనటువంటి మనుషులు మనకు తారసపడినప్పుడు, మానవ సంబంధాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, కంగారు పడకుండా, ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోకుండా ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి, మౌనంగా ఆలోచించండి. ఈ పరిస్థితికి ఏంటి కారణాలు అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలగండి. దాని మీద నిశ్చితంగా పరిశీలన చేయండి, వాస్తవాలను గ్రహించండి. తదను దానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకునేటువంటి విధంగా మనిషి కనుక ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేనటువంటి సమస్య ఈ సమాజంలో ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కానీ ఆ సమస్యను పరిష్కరించడానికి కావలసినటువంటి మార్గాలను మనం అన్వేషించకపోవటం, ప్రశాంతంగా ఆలోచించకపోవటం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్లే ఇబ్బందులు కొని తెచ్చుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. చాలా సందర్భాల్లో చూస్తాం, ఒక చోట పరిష్కారం కానటువంటి సమస్యని పెద్ద మనుషుల్లో పెట్టుకోవడం, కోర్టుల్లో పెట్టుకోవడం, ఇవన్నీ చేసి పరిష్కరించుకుంటాం. అంటే దానికి కావలసినంత సమయం ఉంటుంది, చక్కటి ఆ విశ్లేషణ జరుగుతుంది. నలుగురిలో పెట్టుకున్న తర్వాత, కోర్టులోకి వెళ్ళిన తర్వాత ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటి విశ్లేషణ జరుగుతుంది, ఒక సమయం దొరుకుతుంది, దాని పరిష్కారం దొరుకుతుంది. అంత దాకా తెచ్చుకోకుండా మనమే ప్రశాంతంగా ఆలోచించుకోగలిగి, పెద్దలు ఏ రకంగా అయితే విశ్లేషణ చేస్తారో ఆ విధమైనటువంటి విశ్లేషణ మనం కూడా చేసి, తప్పులు ఎక్కడున్నాయి, ఏం పొరపాట్లు జరిగినాయి, ఏం దేనివల్ల ఈ పరిస్థితి వచ్చింది, దేనివల్ల ఈ సమస్య వచ్చింది, ఈ ఆర్థికపరమైనటువంటి సమస్య ఎందుకు వచ్చింది, ఆరోగ్యపరమైనటువంటి సమస్య నాకు ఎందుకు వచ్చింది, అవన్నీ కూడా విశ్లేషణ చేసుకుంటే ఖచ్చితంగా దానికి పరిష్కారం దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మనిషి ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. మంచి చెడు విశ్లేషణ చేయండి. నీలో తప్పు ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయగలిగినటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకో, దాన్ని అంగీకరించేటటువంటి లక్షణాలను నువ్వు అలవాటు చేసుకో. నీలో తప్పులు ఉంటే దాన్ని సరిచేసుకొని నిన్ను నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ఆ ప్రయత్నం కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా చక్కటి ఆనందవంతమైనటువంటి సంతోషవంతమైనటువంటి జీవితం లభిస్తుంది. దీని అంతటికీ కావాల్సింది ప్రశాంతంగా శాంతంగా ఆలోచించుకోగలగటం అనే లక్షణాన్ని మనం అలవాటు చేసుకుని తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఏ సమస్య అయినా సరే అప్పటికప్పుడు పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం సమయాన్ని తీసుకొని జాగ్రత్తగా కూర్చొని ఆలోచించుకొని విశ్లేషణ చేసుకొని మౌనంగా ఉన్నప్పుడు నీ మనసు వాస్తవాలు చెప్తుంది, నిజాలు చెప్తుంది. దాన్ని నువ్వు అంగీకరించగలిగి మార్చుకోగలిగితే ఆ సమస్య పరిష్కారానికి ఎన్ని రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయో అన్ని రకాల మార్గాలని నువ్వు ఒక పేపర్ మీద పెట్టుకొని దాంట్లో ఉత్తమమైనటువంటి మార్గంలో కనుక నువ్వు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా నువ్వు జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రశాంతత అనేది మన జీవితంలో లేకుండా ఉండకూడదు. ప్రశాంతంగా ఉన్నటువంటి మనిషి ఆరోగ్యం మానసికంగా శారీరకంగా బాగుంటాడు. తను అనుకున్నది అనుకున్నట్టు సాధించేటటువంటి ఆ శక్తి, ఆ ప్రశాంతత మనిషికి ఇస్తుంది. కాబట్టి ప్రశాంతంగా ఉంటే బలవంతులుగా తయారవుతాం. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తావు. జీవితంలో సుఖంగా సంతోషంగా జీవించేటటువంటి పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తూ ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.